హాయ్ అండి, hello, welcome back to my channel Vijayawada pilla cherry. ఎప్పుడు నేను ముగ్గు వేసే వీడియో ఎప్పుడు తీయలేదు కదా, వేసిన తర్వాతే చూపించాను. సో అందుకని ఈరోజు ముగ్గు వేసే దగ్గర నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. గుమ్మం అయితే కడిగిన తర్వాత ఆరిపోయాక ముగ్గేస్తాను నేను. ఆరిన తర్వాత చాక్ పీస్ అయితే తడిపి ముగ్గు వేసుకుంటే ముగ్గు అనేది త్వరగా చిరిగిపోకుండా అందంగా నీట్గా కనపడుతుంది. సో తడి మీద వేస్తే అంత బాగోదు, అందుకని ఇలా సింపుల్గా అయితే వేసేసాను వంటగది ముందు. ఎదురుగా మెయిన్ డోర్ ముందు అయితే కొంచెం పెద్ద ముగ్గు వేసాను. కిచెన్ పరిస్థితి చూసారా ఎలా ఉందో. ఈరోజు ఏంటంటే ఇంట్లోని మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు. మొన్న సండే పాపకి బాగాలేదని నాన్ వెజ్ చేసుకోలేదని, సో బగారా రైస్ అండ్ అలానే చికెన్ కుర్మా చేద్దామని అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇల్లు అయితే బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి మొత్తం అన్నీ అలా ఉన్నాయి. సో ఇప్పుడైతే మొత్తం అన్నీ సదిరేసుకొని నీట్గా వంట చేయడానికి ఏమేమి కావాలో అన్నీ అయితే రెడీగా
పెట్టుకొని, సో ఈరోజు అయితే నార్మల్గా ఇలాగా వ్లాగ్తో పాటు నేను చేసే రెసిపీస్ని కూడా షూట్ చేద్దామని అనుకుంటున్నా. సో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కడిగేసుకున్నాను. వచ్చేసి పుదీనా ఆకులు ఒలుచుకొని మంచిగా వాష్ చేసుకొని అండ్ అలానే ఆనియన్స్ కూడా పీల్ తీసేసి పెట్టాను.
కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో చేసిందే. ఇది కూడా ఇంట్లో చేసి స్టోర్ చేసుకుంటా. ప్రస్తుతానికి ఉంది అదే సరిపోద్ది. అండ్ అలానే రైస్ కూడా ముందే కడిగి పెట్టేసుకున్నాను. చికెన్ కూడా కడిగేసి శుభ్రంగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇందులో ఏమేమి వేసానంటే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను.
అసలు నేను నా తిప్పలు చూడాలి. ఈ రెసిపీస్ని ఫుల్గా వీడియో తీద్దామంటే ఫోన్ ఛార్జింగ్ లేదు. మా పాప ఛార్జింగ్ ఎక్కనివ్వదు, కొంచెం ఎక్కగానే తీసేసి ఆడుతుంది. తర్వాత నేను ఛార్జింగ్లో పెట్టి వీడియోస్ తీస్తుంటే ఫోన్ వేడెక్కిపోయి అస్సలు వీడియోస్ తీయటం చాలా కష్టం అయిపోయింది. మధ్యలో ఇలా వంట చేసేటప్పుడు మళ్ళీ చిన్న క్లిప్ అయితే తీశాను. నాకు కౌంటర్ టాప్ లేదు కదా కిచెన్లో, కాబట్టి కొంచెం అన్నీ ఇలాగా కింద పెట్టుకొని అలా మేనేజ్ చేస్తున్నా. మధ్యలో నా కూతురు వచ్చి గురుగులు ఆడతానని ఆ సామాన్లన్నీ తీసి కింద పడేసింది. ఇక్కడ వచ్చేసి మా వారు చికెన్లో ఒక జాయింట్ అయితే వేసారంట. జాయింట్ ఉంటే ఏమంటే ఒకటే వస్తుందని వేశారు. సో ఆ జాయింట్ అయితే ఒకటి ఫ్రై అయితే చేస్తున్నాను. ఇటు పక్క వచ్చేసి కర్రీ అయిపోయింది. ఇంకొంచెం దగ్గరికి అయితే ఆపేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది డీటెయిల్డ్గా ఏమేమి వేస్ట్ చేశాను అనేది ఫుల్ రెసిపీ అయితే వ్లాగ్ పెడతాను. ఇప్పుడు వచ్చే ఈ వ్లాగ్ తర్వాత అయితే ఆ వ్లాగ్ అనేది వస్తుంది.
అది చెప్పాను కదా, ఫోన్ ఛార్జింగ్ లేక వేడెక్కిపోయి అసలు నేను వీడియో ఆన్ చేయంగానే ఆఫ్ అయిపోతుంది. ఫోన్ వేడిగా ఉంది, హీట్గా ఉంది అని అయితే అక్కడ నాకు నోటిఫికేషన్ చూపిస్తుంది. సో కాబట్టి నేను ఎడిటింగ్ చేసి పెట్టడానికి టైం పడుతుంది. చిన్న చిన్న బిట్లు వచ్చినాయి. ఇక్కడ పక్కకొచ్చేసి బగారా రైస్ అయితే చేసేసి, దీన్ని బగారా రైస్ అనాలో పులావ్ అనాలో ఏమనాలో అంటే, ఇదివరకు మన అమ్మ వాళ్ళు చేసేవారు కదా, నార్మల్గా మసాలాస్ వేసి పలావ్ అనేవారు, పులావ్ అంటారో పలావ్ అంటారో ఏమంటారో అనేవారు కదా. సో అది బగారా రైస్ అని పేరు అయితే పెట్టారు ఇప్పుడు కొత్తగా, బగారా రైస్ అంట. సో ఫ్లేవర్డ్ రైస్ అని కూడా అనుకోవచ్చు. సో ఫైనల్గా అయితే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. స్టవ్ వంట అయిన తర్వాత వెంటనే స్టవ్ అనేది క్లీన్ చేసేస్తాను. మ్యాక్సిమం పడకుండానే వండుతాను ఏదన్నా సరే. సో మొత్తం కిచెన్ ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూసేయండి. మొత్తం అన్నీ సదిరేసి నీట్గా. సో కౌంటర్ అదే కిచెన్లో ఉన్న గ్యాస్ స్టవ్ మొత్తం ఆ టేబుల్ అన్నీ తుడిచేసుకొని, జాయింట్ కూడా ఫ్రై అయిపోతే తీసి అయితే పక్కన పెట్టేశాను. మొత్తం అంతా క్లీన్ చేసేసా. నేను అంత వంట చేసినా నాకు వచ్చింది కొన్ని గిన్నెలే అయ్యాయి, చాలా తక్కువ గిన్నెలే అవుతాయి. నేను అట్లానే పెట్టుకుంటా, ఎక్కువ వంటలు చేసేసుకోను. సో ఫైనల్గా అయితే నా ఫేస్ అంతా పని అయ్యేపటికి ఇలా అయింది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.